ఇప్పుడు మనకి మామూలుగా బయటికి వెళ్ళే ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కోమని చెప్తారు.
అవునమ్మా.
మన నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండడానికి కాళ్ళు కడుక్కోమని చెప్తారు. బయట ఉన్న దోషాలు ఏమన్నా బయటే పోతాయని చెప్తారు. మరి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం అనేది మంచి విషయమే కదా, అయినా కూడా మళ్ళీ కాళ్ళు కడుక్కోమని ఎందుకు చెప్తారు గురుగారు నవగ్రహాలకి ప్రదక్షిణ చేసిన తర్వాత?
అవునమ్మా. ఇప్పుడు గ్రహాలకి నవగ్రహాలకు మనం ప్రదక్షిణ చేస్తున్నాం అంటే 9 గ్రహాల యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు ఉండాలని. ఏ గ్రహం యొక్క అనుగ్రహం ఎంత అవసరమో అంత అనుగ్రహం మన మీద ఉండాలి. ఏ దుష్టగ్రహం ఉంటుంది, మంచి గ్రహం ఉంటుంది అంటే మనకు అనుకూలం, మన జాతకరీత్యా గ్రహాలు ఏం దుష్టము అవేం ఉండవు. కానీ మన జాతకరీత్యా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం ఉన్నప్పుడు ఒకటి పాజిటివ్గా పనిచేస్తాయి, ఒకటి నెగిటివ్ పనిచేస్తాయి. సో ఇలాగా మాకైతే తెలుస్తుంది ఫలానా గ్రహం అనేది మన పాజిటివ్, నెగిటివ్గా ఫలానా గ్రహం పనిచేస్తుంది. కానీ మీకు తెలియదు కదా, మీకంటే ప్రతి ఒక్కరికి తెలియదు కదా. తెలియనప్పుడు ఏం చేస్తారంటే నవగ్రహాల చుట్టూ తిరిగితే కొన్ని దోషాలు నివృత్తి అవుతాయి అనుకుంటాం. మనం ఏం చెప్తాం, జ్యోతిష్యపరంగా ఏంటంటే ఫలానా రాహుగ్రహ దోషం ఉందని చెప్తాం, కేతుగ్రహ దోషం ఉందని చెప్తాం, లేదంటే కుజ దోషం ఉందని చెప్తాం, లేదా గురుగ్రహ దోషం ఉందని చెప్తాం, శనీశ్వరుడు దోషం అని చెప్తాం. ఏ దోషం ఉంటే అది చెప్తుంటాం మనం. చెప్తున్నప్పుడు దాన్ని విశేషంగా దానికంటూ వేరే ప్రత్యేకమైన అక్కడ ఆలయంలోని విగ్రహాలు ఉండవు కదా, అన్నీ కలిసి నవగ్రహాలు కలిపి ఉంటాయి. ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ ఎనర్జీ రెండు అక్కడ ఉన్నట్టే లెక్క. మీకు అనుకూలించే గ్రహము అక్కడే ఉంది, ప్రతికూలించే గ్రహం కూడా అక్కడే ఉంది. మనం అన్నిటికీ కలిపి ప్రదక్షిణ చేసేస్తున్నాం. చేస్తున్నప్పుడు అందరినీ సమతుల్యంగానే ప్రదక్షిణ చేస్తున్నాం. మనకి ఏది తెలుస్తో తెలియకం అంటే కొన్ని గ్రహాలు ఉన్నాయి. మాకు ఎవరో చిన్నప్పుడు నాకు చెప్పారు, పలానా గ్రహం నీకు ఎప్పుడు పాజిటివ్ చేస్తుందా, దానికోసం నువ్వు ప్రత్యేకమైన పూజలు చేయట్లేదా, చేసినా చేయకపోయినా నీకు పాజిటివ్గా ఉంటుంది, నేను ఒక గ్రహం అని నాకు ఎవరో చిన్నప్పుడు చెప్పారు. ఇప్పటి వరకు వచ్చి ఆ గ్రహాన్ని నేను ఎప్పుడు టచ్ చేయలేదు కూడా, కనీసం ముట్టుకొని ముట్టుకోలేదు. అంత దూరం నవగ్రహాల చుట్టూ కూడా నేను దూరం నుండి నమస్కారం పెడతాను. కారణం ఏంటంటే చెప్పారు ఆ గ్రహం అక్కడ ఉంది. ఆయన చెప్పింది ఏంటంటే ఈ గ్రహం పూజ చేసినా చేయకపోయినా నీకు మంచిగా చేస్తాడు వాడు, నువ్వే ప్రత్యేకించి దాని చుట్టూ ప్రదక్షిణ చేయట్లేదని ఓ మహానుభావుడు చెప్పాడు. జ్యోతిష్యుడే, నేను చిన్నప్పుడు చెప్పాడు ఆయన. సో ఈ గ్రహం ఆ మధ్యలో ఉంది, అది ఉంది కాబట్టి మిగిలిన వాళ్ళు ప్రదక్షిణ చేయాలంటే దాని చుట్టూ కూడా ప్రదక్షిణ చేయాలి కదా, అందుకోసం అలా దూరం నమస్కారం పెట్టి వస్తాను. ఇప్పటికి నేను ఇన్నాళ్ళైంది కదా, ఏనాడు నవగ్రహాల చుట్టూ నేను ప్రదక్షిణ చేయాలి, దూరం నమస్కారం చేసి వస్తాను. అన్ని గుళ్ళకి వెళ్తాను, నవగ్రహాలకు మాత్రం దూరం చేస్తాను. ఎందుకంటే ఆయన ఎవరో చెప్పారు, వాళ్ళు అది చెప్పిన దాన్ని నేను ఫాలో అవ్వాలి అంటే ఒక గురి అంతే. ఇంకా.